హలో అండి అందరికీ, welcome to N B N Telugu vlogs. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తాను. ఈ రెసిపీ సెవెంటీ ఎయిటీ జనరేషన్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. ఈ రెసిపీ ఏంటి అంటే nalleru pachadi. ఈ పచ్చడి ఎలా చేయాలో మా పెద్దమ్మ మీకు చూపిస్తుంది, వచ్చేయండి. ఈ పచ్చడి కోసం పచ్చిమిరపకాయలు, టమాటాలు, దొండకాయలు, నల్లేరు కొమ్మ లేత ఆకులతో సహా తీసుకోండి. పచ్చిమిరపకాయలు పదిహేను నుంచి పదహారు తీసుకోండి. టమాటాలు ఒక ఐదారు, దొండకాయలు ఒక ఐదారు. నల్లేరు కొమ్మని ఎలా పీలా పీల్ చేసుకోవాలి అంటే మునక్కాడల్ని మనం కట్ చేసి పీల్ చేసుకున్నట్టు చేసుకోవాలి. ఆకుల్ని కట్ చేసుకున్న ప్రతి ముక్కను కూడా వాటర్లో వేసి కడుక్కోండి. ఆకుల్ని కూడా కడిగేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవి కూడా తీసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసుకోండి, అవి మగ్గేంత వరకు. పచ్చిమిరపకాయలు మగ్గిన తరువాత దాంట్లోనే దొండకాయ ముక్కల్ని వేసుకొని దొండకాయ ముక్కలు కూడా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. నల్లేరు కొమ్మని కట్ చేసి పీల్ చేసేటప్పుడు మనకేంటంటే చేతికి దురదలాగా అనిపిస్తుంది. సో అది అనేది పోవాలి అంటే కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోండి, పోతుంది. దొండకాయ ముక్కలు మనకి మెత్తగా అయ్యేంత వరకు కూడా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి, చూసుకుంటూ. దొండకాయలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత నల్లేరు ముక్కల్ని ఆకులతో సహా వేసి గరిటెతో తిప్పుకుంటూ మగ్గబెట్టుకోండి. ఈ నల్లేరు కొమ్మ మగ్గటానికి మనకు కొంచెం టైం పడుతుంది. ఈ నల్లేరు కొమ్మ వల్లే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే కీళ్ళ వాపు తగ్గుతుంది, raktha hinatha ఉన్నా కానీ పోతుంది, ఎముకల్లో గుజ్జు పట్టడానికి కూడా ఈ నల్లేరు కొమ్మ చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
నల్లేరు మగ్గుతున్నప్పుడే కరివేపాకు దూసి వేసుకోండి. ఆ కరివేపాకుతో సహా మొత్తం ఫ్రై చేసుకుంటూ గరిటెతో తిప్పండి. కరివేపాకు వేసుకున్న ఒక టూ త్రీ మినిట్స్కి అదే కడాయిలో ఆయిల్ కొద్దిగా ఉంటుంది, దాంట్లోనే టమాటాలను కూడా వేసి మగ్గబెట్టుకోండి. టమాటాలకు ఆయిల్ సరిపోతే ఆయిల్ వేసుకోండి. టమాటాలు మగ్గేంత వరకు కూడా అడుగంటిపోకుండా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. టమాటాలు మగ్గిన తర్వాత మనం తీసుకున్న చింతపండును కూడా వేసి ఫ్రై చేసుకుందాము. చింతపండు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసి ఫ్రై చేసుకుందాము. జీలకర్ర ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత పచ్చడికి తగినట్టుగా రాళ్ల ఉప్పును వేసుకొని తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకొని వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోండి. దాన్ని వేసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా ఉండేలా మిక్సీ ఆఫ్ పచ్చడిని వేరే బౌల్లో ఉండి టేస్టీ టేస్టీ నల్లేరు పచ్చడి అన్నంలో వేడివేడి పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.